హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు ఒక బ్యూటిఫుల్ శారీ మీ అందరితో షేర్ చేసుకుంటాను. శారీ ఎలా అనిపించింది, శారీకి నేను వర్క్ ఎలా వేశాను అనేది ఖచ్చితంగా కామెంట్లో షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా వర్కులు వేయించుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మన దగ్గర డిస్క్రిప్షన్లో అయితే నేను నా ఫోన్ నెంబర్ ఇస్తాను. వాట్సాప్లో హాయ్ పెట్టి డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం, ఓకేనా? శారీ అయితే చూపిస్తాను, చూసేయండి. శారీ అయితే మంచి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్కి ఇలాగా నేవీ బ్లూ కలర్ అయితే బార్డర్ వచ్చిందనమాట. ఇది ఓల్డ్ శారీ అండి. దీనిలోని బ్లౌజ్ అయితే పాడైందంట. కస్టమర్ అయితే వర్క్ వేయమని చెప్పేసి ఇచ్చారండి. ఓకే అని చెప్పేసి ఆ పట్టు తీసుకొని అయితే వర్క్ వేసాము. చూసారు కదండి, శారీ అయితే ఇలా ఉంది. శారీ మొత్తంలో కూడా మనకి red and navy blue colour and gold colour అనమాట. ఈ శారీలోకి మనం నేవీ బ్లూ కలర్ ఆ పట్టు తీసుకొని గోల్డ్ కలర్ అండ్ రెడ్ కలర్తో అయితే వర్క్ కంప్లీట్ చేసాము. సింపుల్ బడ్జెట్లో హెవీ లుక్ వచ్చేది చూపించమన్నారండి కస్టమర్. అలాగే వాళ్ళకి నచ్చిందే సెలెక్ట్ చేసుకున్నారు. వాళ్ళ సెలక్షన్ తగ్గట్టే నేనైతే వర్క్ వేశానండి. వాళ్ళు ఏదైతే కోరుకున్నారో అదే వేశాను. ఇది వచ్చేసి హ్యాండ్ అండి. నేను చూపించేది వచ్చేసి హ్యాండ్ అనమాట. ఇది వచ్చేసి మనకి గోల్డ్ థ్రెడ్ కాదండి, గోల్డ్ జరీ అనమాట. నేను ఈ వర్క్ వచ్చేసి ఉషా 550 మీద కాదండి వేసింది, 12 నీడిల్ మెషిన్ మీద అయితే వేసాను అనమాట. చూడండి ఎంత బాగుందో. సింపుల్ బడ్జెట్లో హెవీ లుక్ వస్తుంది అనమాట. వర్క్ డీటెయిల్స్ లేదంటే వర్క్ కాస్ట్ తెలుసుకోవాలన్నా కూడా వాట్సాప్లో హాయ్ పెట్టండి. నేను వీడియో ఎండింగ్లో వీడియో పైన అయితే స్క్రోల్ చేస్తానండి కాస్ట్ అనేది. పిక్స్ యాడ్ చేసి వీటి కాస్ట్ కూడా యాడ్ చేస్తాను. హ్యాండ్ కదా, ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ సెకండ్ హ్యాండ్ కూడా చూసేద్దామండి. ఇది వచ్చేసి సెకండ్ హ్యాండ్, బ్యాక్ ఫ్రంట్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి బ్యాక్ అండి. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. బ్యాక్కి మనం బుటీస్ కూడా యాడ్ చేసాము. ఫస్ట్ టైం అండి నిజానికి ఇన్ని రోజులు ఉషా 550 మీద అయితే వర్కులు వేశాను కదా, ఉషా 550 కొంచెం ఇబ్బంది పెట్టేసిందని చెప్పేసి అర్జెంట్ వర్క్లోనే నేను ఖచ్చితంగా అందించేసేయాలండి. అందుకని చెప్పేసి టైం లేదని చెప్పేసి 12 నీడిల్ మిషన్ దగ్గరికి వెళ్ళి ఈ వర్క్ అయితే వేశాను. నా వరకు నేను మంచిగానే వేశాను అనుకుంటున్నానండి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ అండి.
ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ అనమాట. చూసారు కదండి ఫ్రంట్ కూడా ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. శారీకి వర్క్కి మ్యాచింగ్ దగ్గరగా ఉందో లేదో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. అలాగే సింపుల్గా మనకి హెవీ లుక్ వచ్చే వర్క్ కావాలని అడిగారండి కస్టమర్, దానికి తగ్గట్టే మనం కస్టమైజ్ చేసాము. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వర్క్ వేయించుకోవాలని డిస్క్రిప్షన్లో అయితే నా ఫోన్ నెంబర్ అయితే ఇస్తానండి. లేదంటే ఇన్స్టా ఐడిలోకి వెళ్ళి, నా ఇన్స్టా ఐడి కూడా మనకి యూట్యూబ్లోనే అందుబాటుగా ఉంటుందండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఇన్స్టాలోకి వెళ్ళి సరస్వతి తోట అని ఉంటుందండి, అక్కడికి వెళ్ళి చక్కగా వీడియోస్ చూసి వర్కులు చూసి ఫోన్ నెంబర్ ఉంటుందండి స్క్రీన్ పైన అయితే, అక్కడికి వెళ్ళి మీరు చూడండి. ఒకసారి శారీ కూడా పెట్టి చూపిస్తాను. మీలో ఎవరికైనా ఇలాంటి వర్కులు వేయించుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మన ఇన్స్టాలోకి వెళ్ళి ఫోన్ నెంబర్ అయితే ఉంటుందండి, అక్కడైతే నాకు హాయ్ పెట్టారంటే డీటెయిల్స్ మాట్లాడుకుందాం. చక్కగా మీరు నాకు కొరియర్ చేయొచ్చు మీ శారీతో పాటు మెజర్మెంట్ బ్లౌజు, లేదంటే మీరు మెజర్మెంటు నాకు కాల్ చేసి చెప్పినా పర్లేదండి. నేనైతే మెజర్మెంట్ ప్రకారం కూడా కొలతలు తీసేసుకుంటాను. శారీ అయితే పంపిస్తే కొంచెం దగ్గర కలర్స్ అయితే మ్యాచ్ అవుతాయి కదా. నేను మీకు వర్కులు కంప్లీట్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాను. మాట్లాడుకోవాలంటే ఖచ్చితంగా వాట్సాప్ చేయాలి. స్క్రీన్ మీద అయితే నేను ఇన్స్టాలో ఖచ్చితంగా ఫోన్ నెంబర్ ఇస్తానండి. యూట్యూబ్లో అయితే ఫోన్ నెంబరు అడ్రస్లు అనేవి పెట్టకూడదనమాట. ఇలాంటి మంచి మంచి డిజైన్స్ ఎవరైనా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే పాత వీడియోస్ చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్ అండి.